Ambedkar Konaseema జిల్లా అల్లవరం మండలం కొమరగిరిపట్నంలో గుర్రాలవారి వీధిలో నిర్మించిన అతిపెద్ద రామాలయ విగ్రహ ప్రతిష్ట ఈ నెల పదమూడవ తేదీన జరగనున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాతేరు శారదాపీఠం ఆధ్వర్యంలో రాతి విగ్రహాలు రూపుదిద్దుకున్నాయని, తిరుపతి, అన్నవరం, సింహాచలం ఆలయాల వారి సూచనలతో భద్రాచలం ఆలయం మాదిరిగా విగ్రహ ప్రతిష్ట నిర్మాణం జరుగుతుందని, బుధవారం విగ్రహాలు ఊరేగింపుగా ఆలయం వద్దకు చేరుకున్నాయని తెలిపారు.
రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం నుండి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అనగా శనివారం వరకు అత్యంత వైభవంగా జరుగును. పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషములకు సర్వదేవత ప్రార్థన, విశ్వక్షేత్ర పూజ, పుణ్యహవచనం, పంచగవ్య ప్రార్థన, గోపూజ, దీక్షాధారణ, ఋత్విక్ వధువులు, యాగశాల ప్రవేశం, వాస్తు పూజ, వాస్తు హోమం, శీలాదివాసం, జలాదివాసం మొదలైనవి. పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అనగా శనివారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషములకు శ్రీ గుర్రం నరసింహమూర్తి గారు, శ్రీమతి రత్న మీనాక్షి గారి దంపతులచే శ్రీ హనుమత్ సీతా లక్ష్మణ సమేత శ్రీ సీతారామస్వామి వారి శిలా విగ్రహ మరియు ఆలయ శిఖర ప్రతిష్ట అత్యంత వైభవంగా జరుగును. అనంతరం ఉదయం పదకొండు గంటల నుండి ఆలయం వద్ద.
అందరికీ నమస్కారం. అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలం కొమరగిరిపట్నం గ్రామం గుర్రమారి వీధినందు పునర్నిర్మాణ ప్రతిష్ట కార్యక్రమంలో భాగంగా మా గ్రామంలో సింహాచలం, అన్నవరం దేవస్థానం, తిరుపతి దేవస్థానంలో పనిచేసినటువంటి శిల్పిరాజు గారు సూచనల మేరకు, అలాగే భద్రాచలం వేద పండితుల సూచనల మేరకు అత్యంత పెద్ద నియోజకవర్గంలో అతి అత్యంత పెద్ద రామాలయం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రామాలయం పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీ శనివారం ఎనిమిది ముప్పై ఆరు నిమిషములకు శ్రీ గుర్రం నరసింహమూర్తి రత్నమీనాక్షి దంపతులచే పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. కావున యావన్ మంది భక్త మహేషులు ఇచ్చేసి ఈ రామాలయ ప్రతిష్టలో బాగుని అన్న సమాధానానికి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు రా ఆలయ కమిటీ కొమరగిరిపట్నం. సరిపోద్ది.